Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదో వచనంలోని మూడవ భాగము, దీనులను దోచుకొను వారి చేతి నుండి. గర్వము, అహంకారము, అసూయత, తమను తాను హెచ్చించుకొను స్వభావము, తననే పొగడాలి, సభికులందరిలో తనను గూర్చి గొప్పగా చెప్పాలి, ఇలాంటివి ఏవీ లేకుండుటయే దీనత్వము. దీనత్వం గలవారు గర్వాంధులకు చేతకాని వారులా బలహీనులలా కనిపిస్తారు. కానీ వీరు వీరిని వినయభావముతో దేవునిని మహిమపరుస్తారు. వీరు అందరికీ అర్థమైనట్లు కనిపిస్తారు గాని అందరూ వీరిని అర్థం చేసుకొనలేరు. అర్థం చేసుకొనుట కష్టమే. కొందరైతే వీరిని బానిసలుగా చేసుకుంటారు, చూస్తూ ఉంటారు. మరికొందరు వీరిని హేళన మాటలతో బాధ పెడతారు. వీరికి అబద్ధపు మాటలు చెప్పి దోచుకుంటారు. ఈ పరిస్థితులన్నీ వీరికి ఉంటాయి. వీరి చుట్టూ కమ్ముకొని ఉంటాయి. బెల్లం చుట్టూ ఈగలు ఉన్నట్లే వీరి చుట్టూ ఇట్టివారు ఉంటారు. అయితే ప్రభువు వీరి గూర్చి దీనత్వము గలవారు పరలోక రాజ్యము వీరిదే అని చెప్పారు. వీరికి దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటారు. వీరికి ఏ హాని జరగకుండా దేవుడు వీరిని తన దూతలకు ఆజ్ఞాపించి నడిపించి కాపాడుతాడు. ఈ దీనులను దోచుకొను వారు దోచుకొనబడతారు. వారు తీసిన గోతిలో వారే పడతారు. ఎవరైతే దేవుడు హెచ్చించబోతున్నాడు అంటే వారు ఈ దీనులే. యోసేపు దీనుడు. తన అన్నలు తనను చంపాలని కుట్ర పన్నారు. తనను గుంట తవ్వి ఆ గుంటలో పడవేశారు. మరలా గుంటలో నుండి బయటకు తీసి అమ్మేశారు. యోసేపు చనిపోయాడని తన తండ్రి అయిన యాకోబును మోసం చేశారు. ఇంత జరుగుతున్న అమాయకంగా నోరు మెదపలేదు యోసేపు. యోసేపు రాజైన తరువాత, అంటే తనను పశువును అమ్మినట్లు అమ్మిన అమ్మివేసిన అన్నలపై అధికారం కలిగియున్న హృదయంలో పగ అనేది లేని యోసేపు తన అన్నలకు తన కుటుంబాలకు మేలు చేసి దీనుడని రుజువు చేసుకున్నాడు. యోసేపు ఎముకలను కనానులో పాతిపెట్టారు. యేసు క్రీస్తుకు కొన్ని వందల సంవత్సరాల ముందే యోసేపు జీవితం ద్వారా దేవుని కుమారుడైన యేసుక్రీస్తును ప్రపంచానికి కనపరిచిన యోసేపు ఎంతో గొప్ప ధన్యుడు. దీనులు పగపట్టరు, కక్ష తీర్చుకొనుటకు ఎదురు చూడరు కూడా. వారి హృదయమంతా దేవుడు నిండి ఉంటాడు. దేవుని తలంపులు, దేవుని గూర్చిన ఆలోచనలు కలిగి ఉంటారు. వీరిని దోచుకోవాలన్న వారి చేతిలో నుండి దేవుడు వీరిని విడిపించుట దోచుకొను వారికి గొప్ప శ్రమ. ఎందుకంటే ఈ దోచుకొనువారు దేవుని చేతిలో పడినట్లే. దీనులకు దేవుడు అండగా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువుని అన్యాయముగా తీర్పు తీర్చారు. రెండు విధములుగా ప్రభువుని శిక్షించారు. యేసుక్రీస్తును తృణీకరించి బందిపోటు నరహంతకుడైన బరబ్బాను కోరుకున్నారు. ప్రభువు నోరు తెరవలేదు, మౌనంగా ఉన్నాడు. ప్రభువు దీనుడు. ఆయన శిలువ మరణం పొందునంతగా విధేయుడై దీనుడుగా సాక్ష్యం పొందాడు. ప్రభువు దేవుడు తోడుగా ఉన్నాడు. దేవుడు తన బాహుబలము చేత ప్రభువైన క్రీస్తును సమాధిలో నుండి లేపి అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించి దీనుల పక్షమున దేవుడు ఉన్నాడని, దేవునికి మరణం లేదని, మరణం పైన తన అధికార బలమును చూపించి రుజువు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మనమును కలిగియుందుముగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినాన్ని బట్టి నిన్ను మహిమపరుస్తున్నాము. ప్రభువా, ఈ దినమంతా మీ కృపగల హస్తాలకి మమ్మల్ని మేము సజీవయాగంగా అర్పించుకుంటున్నాం. స్వామి, మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. ఉచ్చరింపశక్యం కాని మూలుగుతో ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించున్నట్లు సహాయము చెయ్యండి. ఈ దినమంతా మీ అధికారానికి లోబడుతున్నాం. మీరు మమ్మల్ని ఏలుబడి చెయ్యండి. మా జీవితకాలమంతా మేము మీకు దాసులమై మిమ్మల్ని కొనియాడుదుముగాక స్వామి. తండ్రి, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని మీ ప్రశస్తమైనటువంటి రక్తముతో కడిగి పవిత్రపరిచి నూతన బలము ఆరోగ్యమును ఇప్పుడే ఈ సమయమునంది అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మా ప్రార్థనను ఆలకించినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఈ విన్నపము యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సావాసము సదాకాలము మనకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.